నరసింహస్వామి అవతారం ఎందుకు వచ్చింది ఒకసారిగానే ఆలోచన చేసుకుంటే జనాలకు అవగాహన అయిపోతుంది, మనమెంత మన ప్రపంచం ఎంత అని. ఉగ్రుడైనటువంటి నరసింహుడు, సమస్త సృష్టికి చక్రాధిపతి అయినటువంటి నరసింహుడు అంటే కల్తీని పెట్టుకోవాలి. ఏం కల్తీ అంటే నరసింహ, మానవుడు అర్థంగాను సింహం అర్థంగాను. ఏ ఆయుధాలు లేవు, ఆయన శంకు చక్ర గదా పద్మహస్తాలు ఏమి తేలేదు. లచ్చి శ్రీ కావాల్సినటువంటి ఒక తరహా గరుక్మంత ఆళ్వార్ లాంటి పరివారాలు ఏమీ లేవు. ఆయన భక్త సంరక్షణార్థంగా క్రూరుడైనటువంటి రాక్షసుడు ఎవడైనా ఏ ఎక్కడున్నావురా అని అంటే టక్కన అక్కడ ప్రసన్నం, ఏమరా ఈ స్తంభంలో ఉన్నావా అంటే వచ్చేసినాడు. అంటే మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే ఆ రాక్షసుడు పూర్వము తన దగ్గరనే వరం పొందినాడు. ఎట్లా అంటే ఏం చేసినా చావులేని విద్య, అంటే చావు లేకుండా విద్య ఉండదు, కానీ అట్లాంటిది ఇంకేదైనా ఉట్టి చేయపోతే బోన్లే అంటాడు. సరే తదాస్తు అంటాడు. ఏమి రాత్రి కాదు పగులు కాదు, రాత్రి చచ్చిపోకూడదు పగులు చచ్చిపోకూడదు, ఇంట్లో చచ్చిపోకూడదు వీధిలో చచ్చిపోకూడదు, గాలిలో చచ్చిపోకూడదు, నిప్పులో చచ్చిపోకూడదు, నీళ్లలో చచ్చిపోకూడదు, ఆకాశంలో చచ్చిపోకూడదు. అంటే పంచభూతాలు ఎక్కడ చచ్చిపోకూడదు వాడు. అట్లా ఏ అష్టశస్త్రాల్లో చచ్చిపోకూడదు, ఏ దేవతల దగ్గర, ఏ రాక్షసుల దగ్గర, ఏ మానవుల దగ్గర, ఏ ఋషిమునుల దగ్గర చచ్చిపోకూడదు. అన్ లక్షలు అన్నీ కలిసి all in one, one in all అనేట్టుగా అటువంటి కోరికలు కోరుకున్నటువంటి హిరణ్యకశిపుడు కూడా చనిపోతాడు, మృత్యు వస్తుంది. ఆ మృత్యు మోక్షమై ఉంటుంది. భగవంతుడే చంపేసి భగవంతుడే కలుపుకుంటాడు. ఆ అట్ట హిరణ్య కశిపుని యొక్క మృత్యువుకు, హిరణ్యకశిపుని యొక్క అవతార పరిసమాప్తికి తన భగవంతుడు అవతారం ఎత్తుకుని వస్తాడు. ఎట్లొస్తాడు? రాత్రి కాక పగులు కాక, ఇంట్లో కాక బయట కాక, సింహద్వారంలో అర్థమైన వాకల మీద పెట్టుకుంటాడు, అర్థమైన తన తొడ మీద పెట్టుకుంటాడు, తన గోర్లునే ఆయుధాలుగా చేసుకుంటాడు. ఆ గోర్లకు ప్రాణం ఉంటుంది కానీ నొప్పి ఉండదు. అంటే జీవం ఉందా ఉంది లేదా లేదు అట్లా ఉంటుంది అనమాట. అర్థమైన వింత రూపం అంటే భూమి ఆకాశాలకు ఊటిగా ఉంటాడు. ఆ ఘీంకారం ఉంటుంది కదా, అంటే సింహం ఆ ఆ అందులో అకార ఉకారం అకారాలు ఓంకారం ఉంటుంది. అంటే ఓంకారమేనని చెప్పకుండా ఆ సింహాన్ని ఎప్పుడైనా అర్థమైన మీరు జూకి వెళ్ళండి, లేదంటే గిరినార్కి అర్థమైన మా మూలపీఠానికి అయినటువంటి మా గురుస్థానానికి వెళ్ళండి. గిరినార్ జూనాగడికి వెళ్ళినారంటే మీకు వందలాదిగా మీకు సింహాలు కనిపిస్తాయి. అర్థమైన నరసింహావతారాన్ని ఒకసారి గుర్తుపెట్టుకోండి. అట్లా ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధ అస్త్రశస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ సకల శత్రూన్ నాశయ నాశ చిత్తారోగ్యం కురుకురు సకల కార్యసిద్ధిం కురుకురు. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే.
ఇట్లా వస్తున్నాయన్నమాట మంత్రం. సహస్రార్హుం ఫట్ సహస్రార్హుం ఫట్ సహస్రార్హుం ఫట్ అనబడేటువంటి సుదర్శన చక్రం అది ఆయుధం కాదు, సమస్త సృష్టికి రక్షణా కవచం. కానీ అన్యాయం చేస్తే అర్థమైన శిరశ్ఛేదనం సర్వనాశనం. అది ఆయుధాన్ని మనం ఏదో వెపన్స్ను పెట్టుకునేట్టు పెట్టుకునేది కాదు, దానికి ఏదో లైసెన్సును తీసుకునేది కాదు, ఏ గవర్నమెంట్ ఏ వ్యక్తులు లైసెన్స్ ఇచ్చేది కాదు. అది స్వయానా సంపాదించేది శక్తితో, తపస్సులో తపస్సులో తపస్సులో. అట్లా తపస్సే సాక్షాత్ ఈశ్వరుడు, తపస్సే సాక్షాత్ ఆదిశక్తి. చక్రేశ్వర చక్రేశ్వరి, ఇంకా చాలా ఉన్నాయి ఇట్లా చెప్పుకుని పోతుంటే దండిగా ఉన్నాయి. అంటే విష్ణు దీపాన్ని గురించి మీకు చెప్పేదానికన్నా ముందర విష్ణువు గురించి చెప్దాం. ఆ విష్ణువు అనబడేటువంటి శక్తి యోగమాయ, యోగీశ్వరేశ్వరి యొక్క కల్పనలో ఆవిడ డ్రీమ్ కలగంటే అర్థమైన ఈ దశావతారాలు శతావతారాలు వచ్చినాయి. ఆ దశావతారాలు శతావతారాలు ఒక అవతారం విష్ణువు. ఆ విష్ణువు స్థితికారకుడు, త్రిమూర్తులలో ఒకడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరాదుల్లో విష్ణువు అనబడేటువంటి స్థితికారకుడు. అంటే ప్రపంచానికి గోచి పెట్టేవాడు, కూడు గుడ్డ ఇల్లు ఇచ్చేవాడు, అదేమో శాస్త్రం చెప్తారు. మకాన్ ఇచ్చేవాడు, భోజనం ఇచ్చేవాడు, మానం మూసేటువంటి అన్నీ కూడా స్థితికారకుడైనటువంటి విష్ణువు. ఆ విష్ణువు నరసింహస్వామి. నరసింహస్వామిని గురించి మనం నాలుగు ముక్కలు చెప్పుకున్నాం. చెప్పింది నేనే సుధాకర్ స్వామీజీ, భారద్వాజ కుటీరం, కోల్వా వినాయక్ కామాక్ష లేఅవుట్, వారణాసి నుంచి. Manikarnika dot K dot Sudhakar Swamiji YouTube channel లోపల సంపర్కం ఉండి భిక్షం పెట్టి దండం పెట్టి గురువు గారిని ఫాలో చేసేటువంటి ప్రతి భక్తులకు కూడా ఈ నరసింహస్వామి అండదండలు ఉంటాయి. ఈ సుదర్శన చక్ర వాళ్ళ బంధువుల ఇండ్ల దగ్గర కూడా, వాళ్ళ ఇండ్లే కాదు వాళ్ళ బంధువుల ఇండ్ల దగ్గర కూడా, ప్రపంచంలో ఏ మారుమూలలో ఉన్నా కూడా ఆ సుదర్శన చక్రం రక్షణగా తిరుగుతూ ఉంటుంది అని చెప్పి గమనించగలరు. అంటే బ్రహ్మదేవుడు ఆశీర్వాదం, విష్ణు ఆశీర్వాదం, సాక్షాత్ రుద్రుడు ఈశ్వరుని ఆశీర్వాదం ఉంటుంది. వినాయకుని శక్తి, సుబ్రహ్మణ్య స్వామి శక్తి, అయ్యప్ప స్వామి శక్తి కూడా వాళ్ళను సదా కాపాడుతుంది. అంటే అన్నదానానికి అన్నభిక్షకు లోటు ఉండదు, ఐశ్వర్యానికి ఆరోగ్యానికి మంచి జ్ఞాపక శక్తికి బుద్ధికి లోటు ఉండదు, విద్యా వినయ సంపదకి ఏమిటికి లోటు ఉండదు. అంటే సర్వత్రా కూడా రక్షణ ఉంటుంది అని చెప్పి ఇందు ముఖ్యంగా మీకు తెలియచెప్తా ఉన్నాను. లక్ష్మీశో భువనత్రయే నివసతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతం కరుణానిధి కరుణయా మార్తాండ వంశ శేయయౌ కౌసల్యా నిజగర్భ జన్మన్వృతే జన్మంచ సాధారణీం జాతస్త్రీం రఘునాయకశ్చ జననం ధ్యేయాదిదం మంగళం. మంగళం కావాలంటే మంగళకరమైనటువంటి నామాలు అంటే పేర్లను మనం తలుచుకోవాలి. మంగళమైనటువంటి నామాలలో హరి, రామ, కృష్ణ, శివ, శంకర, పరమాత్మ, జగన్మాత ఇటువంటి నామాలు కొన్ని కోకొల్లలు కోట్లున్నాయి. దేవుడున్నాడా? దేవుడున్నాడా? ఎక్కడున్నాడు? హా హు ఇది కాదు పద్ధతి. దేవుడు లేకుంటే నువ్వు లేవు, చచ్చూరుకుంటావు. దేవుడు లేకుంటే ప్రపంచం లేదు. ఇది పాతాళానికి వెళ్ళిపోతుంది అన్నమాట ఈ భూమి. ఎన్నోసార్లు పాతాళానికి వెళ్ళిపోతే పరమాత్ముడు అర్థమైన వరాహమూర్తిగా తెచ్చినాడు, మీనమూర్తిగా తెచ్చినాడు, మకరమూర్తిగా తెచ్చినాడు. ఆయన ఏమిరా, మొత్తం పంచభూతాలన్నీ ఆయన సృష్టే కదా. ఆయనకు లోపమేమి, ఆయనకి దోషమేమి? దోషాలు చిన్న చూపు చూడబాకండి. పరమాత్మని అణువణువులో గమనించండి, వ్యక్తి వ్యక్తిలో గమనించండి, జీవి జీవిలో గమనించండి, మాట మాటలో గమనించండి. అన్నీ మంచి చేస్తే అన్నీ మంచిదే, అన్నీ చెడ్డ చేస్తే అన్నీ చెడ్డదే. అర్థమైన అనుభవం అనుభోక్తవ్యం గతం జన్మ సుఖాసుఖం. గత జన్మలో నువ్వు చేసిండేటువంటి నీ పనులు, నీ మంచి చెడ్డలు ఇప్పుడు నీ జతలో వస్తూ ఉంటుంది. అర్థమైన వేరే వాళ్ళ మీద దెప్పి పొడుచుకుని అయ్యా ఆడు సర్లేదు, ఈడు సర్లేదు, ఆడు నాకేం చేయలేదు, ఈడు నాకేం చేయలేదు, నా కర్మ బాగలేదు ఉంటే ప్రయోజనం. నిజంగా నీ కర్మ నువ్వు సరిగా చేసింటే గత జన్మంలో ఈ జన్మంలో అవును. ఈ జన్మంలో అయినా నువ్వు సరిగా చేసుకుంటే ముందర జన్మకైనా బాగుంటావు. అంటే చావు పుట్టుకలు తప్పవు, జన్మ జన్మాంతరేషు చావు పుట్టుకలు తప్పవు. వెనక జన్మముంది, ఇప్పుడు జన్మలో నువ్వు ఉన్నావు, ఇప్పుడు చచ్చూరుకుంటే మళ్ళీ ముందర జన్మ వస్తుంది. కాబట్టి కనీసం అంటే అర్థమైన ఫౌండేషన్ గుణావర్తి సరిగా ఉంటే అర్థమైన ఇండ్లు కొంపలు గోళ్ళు భద్రంగా ఉంటాయి. ఈ కొంపలు గోళ్ళు ఎందుకు చెప్తానంటే అర్థమైన భవంతులు ఏం కాదు, అంటే దోచుకుంటే భవంతులు వస్తుంది, దాచుకుంటే భవంతులు వస్తుంది, అవి శాశ్వతం కాదు. హరహర మహాదేవ శంభు కాశీ విశ్వనాథ్ గంగే శుభం భూయాత్ నాయనలారా. అందరికీ మంచిది. కానీ రెండు ముక్కలు చెప్పాను, మీకు అర్థమై ఉంటుంది అనుకుంటాను. ఆశీర్వాదాలతో భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine నెంబర్కి భిక్షం పెట్టచ్చు. ధర్మభిక్ష, గురువు గారికి ధర్మభిక్ష అని అర్థమైన. మీరు ఎంత తోచినంత, మీకు శక్తి కలిగినంత, పరమాత్ముడు బుద్ధి పుట్టించినంత పెట్టచ్చు. మీ యొక్క భిక్షము, మీ యొక్క అభిమానము, మీ యొక్క దాన ధర్మాలతో అర్థమైన మాలాంటి వాళ్ళు పోషింపబడతాం. ఇదే పరమాత్ముడు చేసిండేటువంటి సృష్టి క్రమం. నేను శ్రీమంతుడుగా, నేను రాజుగా మారిపోతే అర్థమైన అది లక్షణం కాదు, అది అవలక్షణం. అట్లా అని చెప్పి నేను ఇల్లిల్లు, సర్కల్ సర్కలు, అంగళ్ళ దగ్గర, ఎక్కడ పడితే అక్కడ బస్టాండ్ దగ్గర అడుక్కు తిని బాబ్ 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 నేను చెప్పుకుంటూ వస్తాను, గుర్తుపెట్టుకోండి. భిక్షాలలో చాలా రకాలుంది. ధర్మభిక్ష సాక్షాత్ ఈశ్వరుడిదై ఉంటుంది. ఈశ్వరుడు సత్యము, శివము, సుందరమై ఉంటాడు. సర్వవ్యాపకమైనటువంటి ఈ సృష్టికి మొత్తానికి అర్థమైన నియామకుడు, ఆధారము, కర్త హర్త భర్త ఈశ్వరుడు అంటాడు. అంటే ఈశ్వరుడు ధర్మ భిక్షువు, ఆది భిక్షువు. అటువంటి వాని సేవలో, అటువంటి వాని భక్తులుగా మేము కాశీలో ఉన్నాం కాబట్టి ధర్మభిక్ష, మేము భిక్షుకులము. భిక్షుకులము అంటాడు వీడి భిక్షగాడ అని చెప్పి అర్థమైన దెప్పి పొడుచుకోబాకండి. హరహర మహాదేవి శంభు కాశీ విశ్వనాథ గంగా. ధర్మభిక్షలు పెడితే మీ పాపాలు పోతాయి, ధర్మభిక్షలు పెడితే మీకు ఐశ్వర్యం పెరుగుతుంది, ధర్మభిక్షలు పెడితే మీ జన్మ సార్థకం ఏర్పడుతుంది. ఆ ధర్మభిక్షలతోనే మేం బతికితే మా జన్మ సార్థకం అవుతుంది. పరమేశ్వరుని కృపతో ప్రతి ఒక్కరికి ప్రజ్ఞ ఉంటుంది. కాకపోతే అది మంచిదికి ఉపయోగిస్తే మంచిది, మంచి చేస్తే మంచి, చెడ్డ చేస్తే చెడ్డది. చెడ్డ చేస్తే ఖచ్చితంగా శిక్షలు తప్పవు. అర్థమైన భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine నెంబర్కి భిక్షం పెట్టండి. Nine three four three seven nine seven three three nine number భిక్షాపాత్ర number. అందరూ కూడా భిక్షం పెట్టి దండం పెట్టండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగాన్ని తప్పించండి. శుభం భూయాత్ నాయన. మామూలుగా చెప్పుకునేటట్టుగా అందరికీ మంచిది కానీ, అందరికీ మంచిది కానీ, అందరికీ మంచిది కానీ, అందరికీ మంచి చేసేవాడు శివుడు. శివుడిని తెలుసుకుంటే అందరికీ మంచిది అయిపోతుంది. శుభం భూయాత్ నాయన.